సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని నాగదేవత ఆలయంలో నాగుల పంచమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయంలోని 1008 నాగదేవత విగ్రహాలతో పాటు మానసాదేవి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాదాద్రి నల్గొండ జిల్లా వలిగొండలోని హరిహర త్రిశక్తి క్షేత్రంలో నాగుల పంచమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నాగదేవతలకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. శ్రావణ మాసం మొదటి శుక్రవారంతో పాటు నాగుల పంచమిని పురస్కరించుకొని హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీ మాతా నిమిషాంబాదేవి ఆలయం శోభాయమానమయ్యింది. 1116 చీరల విశేష అలంకరణలో అమ్మవారు దేదీప్యమానంగా దర్శనమిచ్చారు. అనేక మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని ప్రభుత్వ పాఠశాలలో సరస్వతి పూజ ఘనంగా జరిగింది. పూజ అనంతరం అమ్మవారిని రకరకాల పుష్పాలతో నయన మనోహరంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ విద్య ఓ తపస్సు వంటిదని అభివర్ణించారు.